దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ యొక్క హోషేయ ఎంత చక్కగా దేవుడి మాటలు వింటూ దేవునితో సావాసం చేస్తూ దేవుని మాటలు తన జీవితంలోనికి అలవర్చుకొని యిర్మీయా చెప్పిన మాటలు, ప్రవక్తలు చెప్పిన మాటలు వినడానికి ఎంతగా ఇష్టపడి దేవుని కొరకు తను చేస్తున్న పని అంతటిని బట్టి దేవునికి ప్రతిసారి కృతజ్ఞతలు చెల్లిస్తూ మనం చూద్దాం. జెఫన్యా ఈ యొక్క హోషేయ కాలపు మనిషి అయితే జెఫన్యా కూడా హోషేయకి చాలా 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 హెల్ప్ చేసిండట. దేవునికి స్తోత్రం. ఈ యొక్క జెఫన్యా ఒక తల్లిలాగా ఈ యొక్క యోషయ్యకి చాలా సహాయం చేసినట్టు చూద్దాం. జెఫన్యా మొదటి అధ్యాయము మొదటి వచనం చూద్దాం. యూదా రాజగు ఆమోను కుమారుడైన యోషయ దినములలో హిజ్కియాకు పుట్టిన అమర్యా కుమారుడగు గెదల్యాకు జననమైన కూషు కుమారుడగు జెఫన్యాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. కానీ మనకు ఇదొక్క వచనం తప్ప ఇంకెక్కడ కూడా మనకు లేదు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనకి ఒక ఆధారం అనేది లేదు. కానీ చరిత్రలో చరిత్రకారులు చూస్తే కనుక ఈ యొక్క జెఫన్యా తల్లిలాగా ఈ యొక్క యోషయ్యకి చాలా సహాయం చేసిండ్రట. దేవుడి గురించి చాలా విడమర్చి చెప్పిండట. దేవునికి స్తోత్రం. ఒక తల్లి బాధ్యత తీసుకుందంట. జెఫన్యా అంటే దాచబడిన వ్యక్తి. అందుకే ఈ యొక్క ఓ యోషయ్య జీవితంలో జెఫన్యా దాచబడిన వ్యక్తి ఎక్కడ కనిపించాడు మనకు. కానీ ఇక్కడ మనకి ఒక చిన్న వచనం మనకి దొరికింది. దేవునికి స్తోత్రం. ఎక్కడ కూడా జెఫన్యా మనకి కనిపించడు. కానీ ఈ దావీదు తర్వాత హిజ్కియా ఈ యొక్క హోషేయ ఇద్దరు కలిసి చేసిన సేవ చాలా గొప్పది. దావీదు స్కేల్ పట్టి చూస్తే కనుక, ఆ టైం టేబుల్ చూస్తే కనుక దావీదు తర్వాత కరెక్ట్గా సేవ చేసింది హిజ్కియా. హిజ్కియా తర్వాత తను సేవలో నిలబడింది ఈ యొక్క యోషయ్య. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క యోషయ్య ఏం చేసిండో అవన్నీ కూడా దేవుడు అంగీకరించిండంట. ఈ యొక్క హిజ్కియా చేసినట్లే యోషయ్య కూడా దేవుడి కోసం ఎన్నో చేయడానికి నిలబడ్డాడంట. దేవుడు యెహోషువతో ఒక మాట చెప్పిండు, యెహోషువ నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తిరగొద్దు, నువ్వు డైరెక్ట్గా ఉండు, ఏదొచ్చినా నువ్వు భయపడకు. యెహోషువ మొదటి అధ్యాయము ఏడవ వచనం చూద్దాం ఒకసారి. అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు ఉన్నాయి అన్ని నువ్వు చెప్పాలి వాళ్ళకి. నువ్వు వాళ్ళకి చెప్పి వివరించి నడిపించినట్లయితే యెహోషువ నువ్వు ప్రతి ఒక్కరి దగ్గర నడుస్తావని చెప్పి నడిపించినట్లే ఈ యొక్క హోషేయకు కూడా దేవుడు అదే మాట చెప్తుండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
రెండవ దిన వృత్తాంతాలు ముప్పై నాలుగవ అధ్యాయము రెండవ వచనం చూస్తే మనము, అతడు యెహోవా దృష్టికి నీతిని అనుసరించుచు కుడికైనను ఎడమకైనను తొలగకుండా తన పితృడైన దావీదు చూపిన ప్రవర్తనకు సరిగ్గా ప్రవర్తించిండట. దేవుడికి మహిమ. అంత చక్కటి మార్గంలో నడుస్తూ దేవుని ఒక భయభక్తిలో తన జీవితాన్ని ఎంతగానో దేవుణ్ణి నేర్చుకున్న ఈ యొక్క వ్యక్తి ఆ ఒక ఉన్న ప్రపంచం అంతటి కూడా, ఆ యూద రాజ్యాంగం అంతటి కూడా దేవుణ్ణి నేర్పిండట. దేవునికి స్తోత్రం. ఈ యొక్క ఓ ఈ యొక్క యోషీయా ద్వారా ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ధర్మశాస్త్ర గ్రంథాన్ని పఠించే భాగ్యం అనగా ఈరోజు నీ ద్వారా వాక్యం చదివే సామర్థ్యత లోకానికి రావాలి. నీ ద్వారా వెలుగుగా ప్రకాశింపబడాలి. నీవు లోకానికి ఎంతో వెలుగుగా నిలబడ్డప్పుడు దేవుని క్రియలు అంత అద్భుతంగా జరుగుతాయి. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యానికి స్తోత్రం. గొప్పది అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తున్న తండ్రి, నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి కృప చూపించి గొప్ప ధన్యత దయచి నీ మహిమతో నింపుతున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసుక్రీస్తు నామములో ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి లోకానికి వెలుగుగా నిలబెట్టినందుకు వందనాలు చెల్లిస్తే యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.